ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మనకి నవ గ్రహాలున్నాయి. గిరగిరా తిరిగేటటువంటి లక్షణం ఏదైతే ఉంటుందో దానికి గ్రహము అని పేరు. ఏ కక్ష్యలో అది తిరగాలో, ఎంత వేగంగా తిరగాలో, ప్రదక్షిణాకారంగా తిరగాలో, అప్రదక్షిణాకారంగా తిరగాలో, తాను ఏ కక్ష్యలో మాత్రమే తిరగాలో, ఇంకో కక్ష్యలోకి వెళ్ళకూడదో, ఆ విధానాన్ని అంతటినీ నిర్దేశం చేసి అలాగే నడిపించేటటువంటి శక్తివంతుడు సూర్యుడు. ఉదాహరణకి లౌకికంగా మనం ఆలోచిస్తే 9 సున్నలని అంటే ఒక వృత్తాన్ని గీసి దానికి ఒక మూరెడి దూరంలో మరొక వృత్తాన్ని దాని చుట్టూ గీసి, దానికి ఒక మూరెడి దూరంలో మరొక వృత్తాన్ని గీసి, అలా 9 వృత్తాలని ఒకదాని లోపల ఒక్కొక్క వృత్తం చొప్పున గీసి ఓ తొమ్మండుగురు వ్యక్తుల్ని పిలిచి, నువ్వు ఈ మొదటి వృత్తంలో గుండ్రగా ప్రదక్షిణాకారంగా ఇదిగో అడుగులో అడుగు వేసుకుంటూ తిరుగు. ఇంకొకరిని పిలిచి ఆ రెండవ వృత్తం ఏదైతే ఉందో ఆ వృత్తం ఏదలా వేయబడిందో ముగ్గుగా దాని మీద ప్రతి 2 అడుగులు 2 అడుగులు 2 అడుగులు దూరానికి గంతుతూ తిరుగు ప్రదక్షిణాకారంగా. ఇంకొకతన్ని పిలిచి ఈ మూడవ వృత్తం మీద నువ్వు అప్రదక్షిణాకారంగా తిరగాలి 5-5 అడుగుల చొప్పున. ఇలాగ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క వేగాన్ని నిర్దేశించి కొందరు ప్రదక్షిణాకారంగా, కొందరు అప్రదక్షిణాకారంగా ఎలా ఎలా తిరగాలో ఆ విధానాన్ని అంతటినీ ఈ 9 వృత్తాలు ఏవైతే ఉన్నాయో ఆ మధ్యలో ఉండేటటువంటి మహానుభావుడు నిర్దేశించి చెప్తే దానికి అనుగుణంగా 9 మంది కూడా గిరగిర గిరగిరా తిరుగుతూ ఉంటే ఒక్కసారి కళలో ఊహించండి ఎంత ఆశ్చర్యంగా ఉంటుంది. ఎవరి మార్గంలో వాళ్ళు వెళ్ళడమే తప్ప ఒకరు ఇంకొక వృత్తం వైపుకి రాకూడదు. ఇంకొక వృత్తంలో తిరుగుతూ పొరపాటున పైకో క్రిందికో ఉన్నటువంటి వృత్తంలోనికి రాకుండా తిరగాలి. ఏ విధంగా ఉంటుంది ఆ విధమైనటువంటి పరిభ్రమణం తిరగడం. అలా 9 గ్రహాలని ఏర్పాటు చేసినటువంటి రవి అంటే సూర్యుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఇలాంటి పరిభ్రమణం అంటే తిరిగే విధానాన్ని ఏర్పాటు చేసి మనందరినీ రక్షిస్తున్నాడు ఆయన.
ఎంతో గొప్ప విషయం. ఆయనకు ఉండేటటువంటి వేడిమి కారణంగా ఈ మొత్తం గ్రహాలన్నీ కూడా గిరగిర గిరగిర అదే కక్ష్యలో, అదే వేగంతో, అదే ప్రదక్షిణ అప్రదక్షిణ ఆకారంతో అలా తిరుగుతున్నాయి. కాబట్టే మనందరం ఉచ్ఛ్వాస నిశ్వాసాలని చేస్తూ సుఖంగా జీవించగలుగుతున్నాం. ఏ గ్రహమైనా మరొక గ్రహం కక్షలోనికి వెళ్ళినా, ఏ గ్రహమైనా వేగంగా ప్రయాణించినా, లేక వారికి నిర్దేశించబడ్డ విధానం కాకుండా నిదానంగా అలా ప్రయాణించినా రాత్రి పగలు ఈ సమయాల్లో జరగవు. ఆ గ్రహాలు ఆ పద్ధతిగా అదే సమయానికి సంచారాన్ని చేయలేవు. మొత్తం ఈ ప్రపంచం అంతా అతల కుతలం అయిపోయేటటువంటి అవకాశం వస్తుంది. అంతటి అద్భుతంగా చెప్పబడ్డటువంటి నియమితమైన విధానంగా నడుస్తున్నారు వాళ్ళు. ఈ అందరినీ అంత ఖచ్చితంగా నడిపించేటటువంటి సర్వాధికారి ఎవరంటే రవి, సూర్యుడు. అంచేతనే ఎక్కడైనా నవగ్రహాలకి ప్రదక్షిణాన్ని చేయాలంటే మొట్టమొదటగా ఏ సూర్యుడి మధ్యలో కనిపిస్తాడో జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. నాయనా, నువ్వు కాక ఏ ఎనమండుగురున్నారో వారందరికీ నీతో పాటు నేను నమస్కరించదలిచి ఉన్నాను హృదయపూర్వకంగా. అనుమతిని ఇయ్యని రవిగ్రహాన్ని అనుమతి తీసుకుని ఆ తర్వాత మనం ఏ గ్రహం గురించి ప్రదక్షిణలని చేయదలిచామో అప్పుడు వాళ్ళకి చేయాలి. అంతా అయిపోయాక మళ్ళీ ఈ రవిగ్రహాన్నే అంటే సూర్యుడినే మళ్ళీ జపాకుసుమ సంకాశం అనే శ్లోకాన్ని చదివి, స్వామి సామాన్యుడైనటువంటి నేనొచ్చి నిన్ను అనుమతిని అడిగితే ఈ నవగ్రహ ప్రదక్షిణని చేసే అనుమతిని ఇచ్చినందుకు నేను కృతజ్ఞునిగా ఉంటూ మళ్ళీ మరోసారి నేను ఇక్కడికి వస్తే నాకు అనుమతిని ప్రసాదించవలసిందని కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థిస్తూ అక్కడి నుంచి రావాలి. ఇది విధానం. అటువంటి ఏ రవి గ్రహం అయితే ఉన్నాడో ఆయనకు ఇష్టమైనటువంటి మాసం పుష్యం. ఇప్పుడు జరుగుతోంది పుష్యమాసం. పుష్యమాసం అంటే పుష్యమి నక్షత్రం పూర్ణిమ నాడు ఉండేటటువంటి నక్షత్రం. పుష్యమాసాన్ని శూన్యమాసంగా లెక్కిస్తారు. శూన్యమాసం కాదు, మానవులకి సంబంధించినటువంటి శుభకార్యాలన్నిటినీ చేసుకోవడం మానేసేటటువంటి కాలమైన ఈ పుష్యమాసంలో దేవతలకి సంబంధించినటువంటి అమోఘమైన అన్ని కార్యాలని చెయ్యాలని చెప్పడం పుష్యమాసం యొక్క లక్షణం, లక్ష్యం. అటువంటి పుష్యమాసం దీని తరువాతిదైనటువంటి ఏ మాఘమాసం ఉందో ఆ రెండు అతి పవిత్రమైనటువంటి మాసాలు సూర్యునికి.
కొద్ది జాగ్రత్తగా ఆలోచిస్తే భాద్రపద మాసం అంతా కూడా వినాయకుణ్ణి ఆరాధించాలి. భాద్రపదం తరువాత అయినటువంటి ఆశ్వయుజ మాసంలో అమ్మవారిని ఆరాధించాలి. అంచేతనే దసరా మహోత్సవాలు ప్రారంభమై ఆ చివరి రోజైన అమావాస్య నాడు లక్ష్మీ పూజతో ముగుస్తుంది. ఆశ్వయుజం తర్వాత కార్తీకం, కార్తీకం అనకూడదు, కార్తీకం శంకర ఆరాధనతో ముగుస్తుంది. మొత్తం నెలంతా ఆరాధింపబడి తరువాత వచ్చిన మార్గశీర్ష మాసం ఏదైతే ఉందో అది సంపూర్ణమైన విష్ణు సేవకి నిర్ణయింపబడ్డటువంటి మాసం. ఆ తర్వాత పుష్యం మాఘం అనే రెండూ కూడా ఈ సూర్య ఆరాధనకి ప్రశస్తమైనవి. ఈ ఐదిటిని చూస్తే ఆదిత్యం అంబికాం విష్ణుం గణనాథం మహేశ్వరం, సరిగ్గా పంచ ఆయతన దేవతలు అంటారే, ఆ ఐదుగురికి పూజని అదే విధంలో చేయడం అనే పంచ ఆయతన విధానాన్ని ప్రాచీనుడు కాలంలో ఏర్పాటు చేసి మనకి చెప్పారు. ఏ పుష్యమాసంలో శుద్ధపక్షంలో సప్తమి తిథి వస్తుందో ఆ రోజు సూర్యునికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు. ఆ రోజుని భాను సప్తమి అని పిలుస్తారు. భాను సప్తమి, ఏ సూర్య సప్తమి అనొచ్చుగా, రవి సప్తమి అనొచ్చుగా కాదు, భాను సప్తమి గుర్తుంచుకోవాలి. భాతీతి భాను అని దానికి విగ్రహం. భాతి అంటే ప్రకాశిస్తాడు కాబట్టి ఆయన భానుడు. గొప్ప విషయం చెప్పారు. సూర్యుడు ప్రకాశించకపోతే మెత్తగా చంద్రుల్లా ఉంటాడా లేక చీకటితో ఉంటాడా? ఇట్లాగే ఉంటాయి. అందుకనే మేము పురాణాలను వినదలుచుకోలేదు అంటారు బుద్ధిహీనుడు. భాతీతి భాను, ప్రకాశించేటటువంటి వాడు సూర్యుడు. అంటే మనం బుద్ధికి సంబంధించినటువంటి ఆలోచనల్ని చేస్తాం. మంచి సమస్య వస్తుంది, పరిష్కారం తెగదు. చక్కనైనటువంటి కష్టం వస్తుంది ఇంట్లో, నివారణోపాయం తెలియదు. మంచిదేదో కొనుక్కోవాలి అని అనుకుంటాం, ఎటువైపు నుంచి కూడా అవకాశమే లభించదు. అలాంటి సందర్భంలో ఏం చేయాలి? భాను సప్తమి రోజున సూర్యదేవుడా, నా బుద్ధిలో నువ్వు భాతీతి భాను ప్రకాశించు, ఆలోచన రూపంగా ప్రకాశించు, కిరణ రూపంగా. ఆ సమస్య విడిపోయేందుకు సరైనటువంటి ఆలోచనని నాకు అలా కిరణ రూపంగా అందించు అని ప్రార్థిస్తే ఖచ్చితంగా ఆ రవి భాను రూపంలో వచ్చి కష్టాన్ని తొలగిస్తాడు, సమస్యని తీర్చి తీరుతాడు, అనుమానం లేదు. రెండవది సప్తమి. ఆ రోజున సప్తమి సూర్యునికి చాలా ప్రీతికరమైనటువంటి తిథి. సప్త సప్తిర్మరీచిమాన్, సూర్యుని రథానికి 7 గుర్రాలుంటాయి. 7 అనేటటువంటి మాటని సంస్కృతంలో సప్త అంటారు. ఆ 7 గుర్రాలకి కలిపి ఒకే ఒక పేరు సప్తి అని. సప్త సప్తిర్మరీచిమాన్, ఏ 7 గుర్రాల సమూహాన్ని సప్తి అని పిలుస్తారో అటువంటి సప్తితో నువ్వు రథం మీద ప్రయాణిస్తూ ఉంటావో అటువంటి నీకు నమస్కారం అని ఆదిత్య హృదయ స్తోత్రం మనకి తెలియచేస్తుంది. అటువంటి సప్తమీ తిథి ఇటువంటి ప్రకాశించే లక్షణం కలిగి అందరికీ ఉపాయాన్ని ఆలోచనని ఇచ్చేటటువంటి భానురూపంతో ఏ రవి సూర్యుడు ఉంటాడో అంతటి ఉత్తమమైనటువంటి రోజు ఇదిగో ఈ భానుసప్తమి. నాకు ఈ సమస్యకి పరిష్కారం లభించడం లేదు అని కానీ నువ్వు అనుకున్నట్టయితే ఆదిత్యుల సంఖ్య 12 కాబట్టి ఆదిత్య హృదయ స్తోత్రం అనేటటువంటి మహాద్భుతమైనటువంటి ఆ స్తోత్రాన్ని సూర్యునికి 12 మార్లు చదువుతూ నివేదనని కానీ చేస్తే పరమ సంతోషాన్ని పొంది కొత్తదైనటువంటి ఆలోచనని కలిగించి ఖచ్చితంగా దాని నుంచి పరిష్కార మార్గాన్ని ఇస్తాడు. సాంబుడనే పేరు కలిగినటువంటి వాడు కుష్ఠరోగంతో బాధపడుతున్నటువంటి సందర్భంలో మహర్షులు ఉపదేశించినటువంటి ఆదిత్య మంత్రాన్ని, అంటే సూర్య మంత్రాన్ని, ఆ సూర్యునికి అభిముఖంగా నిలబడి సంపూర్ణంగా అలా జపాన్ని చేస్తూ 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 ఉండగానే ఆ వ్యాధి నయమైందని మనకి తెలియజేస్తుంది భాగవతం. నేక్షేతోద్యంతమాదిత్యం, ఉదయిస్తున్నటువంటి సూర్యుని చూడకూడదు కూడదు కూడదు, కంటికి దోషాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఏం చేయాలి? సూర్యుడిని ఒకసారి అలా చూసి ఆ తరువాత సూర్యుని యొక్క కాంతిని చూస్తూ 12 మార్లు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించాలి అని మనం అర్థం చేసుకోగలగాలి. భానుసప్తమి నాడు సూర్యుడు అదన్ దంతాలు లేనిటువంటి వాడు కాబట్టి చక్కనైనటువంటి ఆవు పాలతో నీటి చుక్క కూడా కలవకుండా ఉన్నటువంటి పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తే ఆయన భానుడు కాబట్టి తప్పక కొత్తదైనటువంటి ఆలోచనని కిరణ రూపంగా మనకి పంపించి ఖచ్చితమైన సమస్య పరిష్కారాన్ని చేస్తాడు. అనేకమైన విషయాలు ఉన్నాయి, కానీ కొండని అద్దంలో చిన్నగా చూసినట్టుగా చూపించినట్టుగా ఇంత మాత్రం ఆ విషయాన్ని గ్రహిద్దాం. స్వస్తి.